హాయ్ అండి, welcome to my channel Bangkok muchatlu. Friends, ఈరోజు నేను మిల్క్ పౌడర్ తోటి హల్వాని ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, చాలా బాగా వచ్చింది. పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారు. క్యారమెల్ చాక్లెట్ తిన్నట్లుగా ఉంటుంది, అంత బాగుంటుంది. హల్వా లాగానే తినవచ్చు, లేదంటే ఇలాగ కోవాలాగా చిన్న చిన్న బిళ్ళల్లాగా చేసుకునైనా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒక వన్ వీక్ వరకు స్వీట్ పాడవకుండా ఉంటుంది, ఎందుకంటే అంత నెయ్యి వేసుకోవాలి ఇందులోని. ఒక పదే పది నిమిషాల్లోని క్యారమెల్ చాక్లెట్ టేస్ట్లో ఉండి మిల్క్ పౌడర్ తోటి హల్వాని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ హల్వా అయితే చాలా సాఫ్ట్గా తింటే నోట్లో మెల్ట్ అయిపోతూ ఉంటుంది. హల్వా లాగానే తినచ్చు. ఇలా కోవా అయితే పిల్లలు తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారని నేను ఇలా కూడా చేశాను. ఒక కప్పు మిల్క్ పౌడర్, ఒక కప్పు మిల్క్ తీసుకోవాలి. ఒక కప్పు షుగర్ని ఇలాగా పౌడర్ చేసుకుని పెట్టుకోవాలి. నెయ్యి అయితే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అయినా సరిపోతుంది. హల్వా కాబట్టి ఎంత నెయ్యి వేసుకుంటే అంత బాగుంటుంది. ముందుగా ఒక నాన్ స్టిక్ ప్యాన్లో, అడుగు మందంగా ఉన్న ప్యాన్లో ఒక కప్పు మిల్క్ని తీసుకుని బాయిల్ చేసుకోవాలి. మిల్క్ బాయిల్ అవుతున్నప్పుడు ముందుగా పౌడర్ చేసుకున్న షుగర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. షుగర్ బాగా కలిసిన తర్వాత మిల్క్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మిల్క్ పౌడర్ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మిల్క్ పౌడర్ తొందరగా కలవదు, ఉండలు కట్టేస్తూ ఉంటుంది. వెంటనే కలుపుతూ ఉండాలి బాగా. మిల్క్ పౌడర్ కూడా మెల్ట్ అయిపోయిన తర్వాత హై ఫ్లేమ్లోని బాగా మరిగించాలి. రెండు మూడు ఇలాచీని కూడా దంచుకొని వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. దగ్గర పడేలాగా హై ఫ్లేమ్లోని ఇలాగ కలుపుతూనే ఉండాలి. హల్వా ఇలా దగ్గర పడుతున్నప్పుడే నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే హల్వా అంత టేస్టీగా ఉంటుంది.
హల్వా రెడీ అయిపోయిన తర్వాత నెయ్యి అంతా బయటకు వస్తుంది. అంతవరకు ఇది బాగా మరిగించుకోవాలి. నాన్ స్టిక్ ప్యాన్ అయితే తీసుకోవాలి, ఎందుకంటే అడుగంటుకు పోకుండా ఉంటుంది. హల్వా ఇలా దగ్గర పడుతున్నప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా దగ్గర పడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. హల్వా అయితే రెడీ అయిపోయినట్లే. నెయ్యి చూసారా, ఇంక ఇలా బయటకు వస్తున్నప్పుడు దీన్ని ఇంకా ఆపేసుకోవాలి. చూసారా, ఇలాగ ప్యాన్కి అంటుకోకుండా సపరేట్ అవుతున్నప్పుడు ఇంకా రెడీ అయిపోయినట్లే. ఇంకా తీసేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఒక గిన్నెకి ఇలాగ నెయ్యి అప్లై చేసుకొని వేడివేడిగా ఉన్న హల్వాని బాక్స్లో వేసుకోవాలి. మిల్క్ పౌడర్ తోటి హల్వా వస్తుందో రాదో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చింది. చూసారు కదా ఎంత బాగుందో. దీన్ని ఇలాగైనా తినొచ్చు మనకు నచ్చితే, లేదంటే కోవా పాలకోవాలాగా కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వేడిగా ఉన్నప్పుడు ఇలాగ చిన్న చిన్న సైజ్ తీసుకుని రౌండ్గా చేసుకోవచ్చు కోవా బిళ్ళలాగా. మిల్క్ పౌడర్ తోటి చాలా రెసిపీస్ చేసుకోవచ్చు, కానీ హల్వాలు అయితే చేయడం ఇదే ఫస్ట్ టైం. ఎలా వస్తుందో అనుకున్నాను, చాలా బాగా వచ్చింది. నెయ్యి చూసారా ఎంతలా బయటకు వచ్చేసిందో, గిన్నెకి అస్సలు అంటుకోకుండా ఉంటుంది హల్వా. నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న కోవా బిళ్ళలా చేసుకుని జీడిపప్పుతోటి గార్నిష్ చేసుకుంటే మిల్క్ పౌడర్తో చేసిన స్వీట్ అయితే రెడీ అయిపోయింది. హల్వా లాగానే తినవచ్చు. ఇలాగా కోవా చేసుకుని పాలకోవా బిళ్ళలాగా సర్వ్ చేసుకోవడమే.
అప్పుడే చేసిన స్వీట్ వేడివేడిగా ఎంత సాఫ్ట్గా అయితే ఉందంటే హల్వా ఇలా వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. ఒక్క బైట్ తింటే చాలు నోట్లోని క్యారమెల్ చాక్లెట్ తిన్న టేస్ట్ అయితే వచ్చింది. వేడివేడిగా హల్వా టెక్స్చర్ అయితే చూసారు ఎంత బాగుందో. నెయ్యి చాలా ఎక్కువ వేసాం కాబట్టి స్వీట్లో చాలా నెయ్యి ఉంది కాబట్టి పాడవకుండా ఉంటుంది. వన్ వీక్ వరకు దీన్ని బయటనే పెట్టుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ పాలపొడితో చేసిన స్వీట్ చూసారు కదా హల్వా. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Bangkok muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching. Next మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.